ఫ్రెండ్స్, మనం ఈరోజు పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఒకసారి అయితే టెంపుల్ అయితే చూడండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఈ పరిటాల దగ్గరలోనే Diamonds అయితే దొరుకుతాయి అంట. ఇక్కడ వచ్చి ఉన్న గ్రామంలో Diamonds దొరుకుతాయి అట. ఇక్కడ వాళ్ళు అయితే అలా చెప్పడం కూడా జరిగింది అనమాట. నేనైతే ప్రస్తుతం ఆ Diamonds దొరికే ప్లేస్కి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని కూడా పూర్తిగా తెలుసుకుని ఎక్కడెక్కడ దొరుకుతాయి ఏంటి అనేది మొత్తం తెలుసుకొని మీకైతే చెప్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక్క లైక్ చేయండి. ఆంజనేయ స్వామి టెంపుల్ బయటికి రాగానే మనకు ఒక నేషనల్ హైవే అయితే కనిపిస్తుంది కదా. ఇది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే. టెంపుల్ నుంచి హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళగానే మనకి నేషనల్ హైవే కాకుండా పక్కన ఒక రూట్ అయితే కనిపిస్తుంది కదా. ఈ రూట్ ద్వారా కొంచెం ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మనకి ఒక సబ్వే అయితే కనిపిస్తుంది కదా. ఈ సబ్వే ద్వారానే మనం లోపలకైతే వెళ్ళాలి. కరెక్ట్గా మనకి ఈ సబ్వే ద్వారా వెళ్తే మనం పరిటాల అనే గ్రామానికి అయితే చేరుకుంటాము. మనం చూస్తున్నాం కదా, ఈ చెరువునే పరిటాల చెరువు అంటారు. ఈ చెరువు చుట్టూ కూడా ఆశావాహులు Diamonds కోసం ఈ చెరువులో కూడా వెతుకులాట చేస్తూ ఉంటారు. అలానే ఇంకా ఇక్కడ 4 ప్లేసుల్లో కూడా ఇలా వెతుకులాట చేస్తూ ఉంటారంట. ఈ వీడియోలో ఆ 4 ప్లేసులు కూడా మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడండి. మనం చూస్తున్న ఇవన్నీ కూడా పరిటాల పొలాలు అనమాట. ఇవన్నీ కూడా చుట్టూ ఒకసారి అయితే చూడండి. ఇవన్నీ కూడా రేపు వర్షాలు పడి మొత్తం దున్నిన తర్వాత మొత్తం కూడా పంట వేస్తారనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసరికి పంట మొత్తం అయిపోయింది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి ఈ Diamonds కోసం అయితే చాలామంది కూడా ఆశావాహులు వచ్చి ఇక్కడైతే డైమండ్ అన్వేషణ అయితే చేస్తున్నారు. అలానే ఈరోజు మనం చూడండి, ఈరోజు అయితే వర్షం పడటం జరిగింది. మొత్తం కూడా బురద బురదగా ఉందన్నమాట. వర్షం పడటం జరిగింది. వర్షం పడినప్పుడు డైమండ్ ఎందుకు దొరికిద్దంటే పైన ఉన్న మట్టి మొత్తం కొట్టుకొని పోయిద్ది అనమాట. అప్పుడు మనకి మంచి మెరుపు అయితే కనిపిస్తుంది కాబట్టి డైమండ్ దొరకడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువలనే వర్షం పడినప్పుడే ఎక్కువ మంది డైమండ్ల అన్వేషణ అయితే చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు పంటలు వేసిన తర్వాత వచ్చేసరికి ఎవరిని కూడా ఈ పంట పొలాల్లోకి అయితే రానివ్వరు అనమాట. ప్రస్తుతం ఎటువంటి పంట లేదు కాబట్టి ఇక్కడ ఈ పొలాల్లో Diamonds కోసం ఇక్కడ అన్వేషణ అయితే చేస్తూ ఉన్నారు.
అలానే మనకి దూరంగా ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ నాగమయ్య స్వామి టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్ చుట్టూ ఉన్న పొలాల్లో కూడా ఈ డైమండ్ అన్వేషణ అయితే చేస్తారు. ఖచ్చితంగా ఈ పొలాల్లో పంట వేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కరిని కూడా ఈ పొలాల్లోకి అయితే రైతులు అయితే రానివ్వరు. ఈ ప్లేస్లన్నీ మనమైతే చూసాం కదా. అలానే ఇంకొక ప్లేస్ అయితే ఉందన్నమాట. ఆ ప్లేస్ కూడా మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. అక్కడ కూడా మనం అయితే ఇప్పుడు వెళ్దాం. మనం స్టార్టింగ్ లో ఒక సబ్వే ద్వారా పరిటాల అయితే వెళ్ళాం కదా, కరెక్ట్ గా మన ఆ సబ్వే దగ్గరే ఉన్నాం అనమాట. అలానే ఇంకొంచెం మనకు ముందుకు వెళ్తే ఇంకొక సబ్వే వస్తుంది. సబ్వేలకి వెళ్లకుండా ఆపోజిట్ లో గనాత్కూర్ అని ఒక రూట్ అయితే ఉంటుంది అనమాట. ఈ రూట్ ద్వారానే మనం పైకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు ఒక వెంచర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ వెంచర్ పక్కనే పొలాలు అయితే ఉండటం జరిగింది. ఈ పొలాల్లో కూడా చాలా మంది డైమండ్స్ కోసం అయితే ఇక్కడ కూడా అన్వేషణ చేస్తూ ఉంటారు. అలానే కొంతమందిని అయితే మీకైతే చూపిస్తున్నాను కదా, ఇక్కడ కూడా డైమండ్ అన్వేషణ అయితే చేస్తారు. చాలా మల్టీ కలర్ స్టోన్స్ అయితే ఇక్కడైతే దొరకడం అయితే జరుగుతుంది. రెడ్ స్టోన్స్ కానీ చాలా మల్టీ కలర్ స్టోన్స్ అయితే దొరుకుతాయి. అలానే ఇక్కడ నుంచి సుమారు 1 కిలోమీటర్న్నర దూరంలోనే కృష్ణానది అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎవరు ఎటువంటి పంట వేయలేదు కాబట్టి ఎవరైనా ఇక్కడికి వచ్చి వాళ్ళ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక్కసారిగా పంటలు వేస్తే మాత్రం ఎవరిని కూడా ఈ పొలాల్లోకి అయితే రానివ్వరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా రానివ్వరు. జస్ట్ నేను ఒక ఇన్ఫర్మేషన్ కోసమే ఈ వీడియో అయితే చేయటం జరిగింది. అలానే మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే చేయండి. మా ఛానల్ ఉద్దేశం ఏంటంటే ఎవరినైనా వచ్చి డైమండ్ అన్వేషణ చేయమనేది మా ఉద్దేశం అయితే కాదు. నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి, నేను చూశాను కాబట్టి, నేను చూసింది మీకైతే చూపిస్తున్నాను. అందరికీ కూడా thank you friends, bye bye.